హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరూ చూస్తున్నారు కానీ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళు ఎందరో చూస్తారు. ఇప్పుడు అసలు విషయం అంటే దేవరా గురించి మాట్లాడుకుందాం. మాస్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నటిస్తున్న latest movie Devara. Tollywood mass director Koratala Siva ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారు. యంగ్ మ్యూజిక్ సెన్సేషన్ అనిరుద్ ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. అలాగే బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నాడు. ప్రస్తుతం దేవరా సినిమా ఘటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ డబుల్ రోల్లో కనిపిస్తున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే మే 20న జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా దేవరా మూవీ మేకర్స్ ఫ్యాన్స్ కు సాలిడ్ అప్డేట్ ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా దేవరా సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేస్తున్నారు. ఈ ఫస్ట్ సింగిల్ ఎలా ఉంటుందో అని ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. తన మాస్ బీట్స్తో ప్రేక్షకులను ఎంతగానో ఆకర్షించే అనిరుద్ అసలైన మాస్ హీరోకి ఏ రేంజ్లో ఇచ్చేశాడో అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. అయితే దేవరా టీమ్ ఫస్ట్ మాత్రం ఫస్ట్ సింగిల్తో ఫ్యాన్స్కి అదిరిపోయే ట్రీట్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఈ సాంగ్లో ఎన్టీఆర్ మాస్ డాన్స్తో రచ్చ చేస్తున్నట్లు సమాచారం.